నీకు ఎన్నిసార్లు చెప్పాను హర్షిని ఎక్కడ బొమ్మలు అక్కడే ఉంచమని. ఈ ఇంట్లో అందరు నా ప్రాణాలు తోడేస్తున్నారు. అత్తమ్మ బట్టలలో మడత పెట్టొచ్చు కదా, అన్ని పనులు నేనే చేసుకోవాలంటే ఎలా చెప్పండి? ఏమైందిరా అలా మాట్లాడుతున్నావు?
అమ్మకి హెల్త్ బాగోకపోతే హాస్పిటల్ తీసుకొచ్చానక్క.
అవునా, ఇప్పుడు అమ్మకి ఎలా ఉందిరా?
బాగానే ఉందక్క, కొంచెం అమౌంట్ తక్కువైంది. బావ దగ్గర ఉంటే పంపిస్తామని కాల్ చేశాను.
హా, బావ దగ్గర ఉన్నాయిరా, ఇప్పుడే పంపించమంటాను, నువ్వేం కంగారు పడకు.
సరే అక్క.
కన్నా అమ్మకి హెల్త్ బాగోలేదు, 2000 ఉంటే పంపించు, మధు మళ్ళీ పంపిస్తుంది.
అలాగే పంపిస్తానమ్ము.
త్వరగా పంపించు కన్నా. చెప్పు చెల్లి.
అక్క, బావ ఇంకా అమౌంట్ పంపించలేదు.
అవునా, ఇప్పుడే అడుగుతానుండు. కన్నా మధుకి అమౌంట్ పంపించలేదా?
సారీ అమ్ము, మర్చిపోయాను, ఇప్పుడే పంపిస్తానుండు. అయిపోయింది.
హా చెల్లి పంపించారు చూడు.
అమ్ము.
చెప్పు కన్నా.
నువ్వు చెప్పింది చెయ్యకపోతే అమ్మ మీద కోప్పడతావు, నాన్న మీద కోప్పడతావు, ఆఖరి బాబు మీద కూడా అరుస్తావు. కానీ నా మీద మాత్రం ఎప్పుడు కోప్పడవు ఎందుకు?
నిన్ను ప్రేమించడం తప్ప నీ మీద కోప్పడ్డం రాదు కన్నా నాకు.
కోపం నీలోనా ఎప్పుడైనా చూసానా?